నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి ప్రధాన అంశం మనం చూస్తే, రామభద్రాపురం జీడి మామిడి తోటల్లో ఉపాధి పనులు పరిశీలిస్తున్న ఏపీఓ త్రినాథరావు ఉపాధి వేతనదారుల అవస్థలు, 6 వారాలుగా అందని వేతనాలు, నియోజకవర్గంలో 1.99 కోట్ల బకాయిలు, పనుల్లో 15,000 మంది. వ్యవసాయం తర్వాత పేదలకు అండగా నిలుస్తున్నది ఉపాధి హామీ పథకమే. గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాల వలసల నివారణ లక్ష్యంగా NREGS Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంను ప్రవేశపెట్టడం జరిగింది. వేతనదారులకు 100 రోజుల పని దినాలు కల్పించడమే కాకుండా గిట్టుబాటు అయ్యే వేతనం ఇస్తూ ఉండడంతో ఈ పనులపైనే చాలా మంది ఆధారపడి జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఎంతో కొంత ఆసరాగా ఉంటుందనుకుంటున్న పథకం పలు చోట్ల వేతనదారుల అవస్థలు పెడుతూ ఉంది. పథకం కింద 3 నెలల పాటు పని దినాలు కల్పిస్తే అందులో ఏకంగా 2 నెలల పని దినాలకు సంబంధించిన కూలీ డబ్బులు వేతనాలు జమ కాలేదు. దీంతో బాధిత వేతనదారులు కుటుంబాలు తల్లడిల్లుతూ ఉన్నాయి. కష్టపడ్డాం, కూలి ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నిస్తూ ఉన్నారు. తక్షణమే తమ బకాయిల వేతనాలు జమ చేయాలని కోరుతూ ఉన్నారు. చూస్తూనే ఉన్నాం. ఇది ప్రధానంగా బొబ్బిలి నియోజకవర్గంలోని రామభద్రాపురంలోని యొక్క వేతనదారులకు మేము కూలి చేస్తూ ఉన్నాం, ఎందుకు మాకు డబ్బులు ఇవ్వడం లేదని ప్రశ్నిస్తూ వస్తున్న వైన మనం చూస్తూ ఉన్నాం. బొబ్బిలి నియోజకవర్గంలోని బొబ్బిలి, రామభద్రాపురం, తెర్లాం, బాడంగి మండలాల్లో 6 వారాలుగా ఉపాధి పనులకు వెళ్తున్న వారికి డబ్బులు ఇవ్వలేదు. దీంతో వేతనదారులకు ఇవ్వవలసింది మొత్తం 1.99 కోట్ల బకాయిగా ఉంది. రామభద్రాపురం మండలంలో 35 లక్షలు, బొబ్బిలి మండలంలో 54 లక్షలు, తెర్లాం మండలంలోని 45 లక్షలు, బాడంగి మండలంలో 65 లక్షలు నిధులు వేతనదారులకు అంది ఇవ్వాల్సి ఉంది. ప్రస్తుతం 15,000 మందికి మాత్రమే వేతనదారులకు ఉపాధి పనులకు వెళ్తూ ఉన్నారు. అయితే బకాయి వేతనాల కోసం ఎదురు చూస్తున్న వారంతా చిన్న సన్నకారు రైతులు, కూలీలే. ఉపాధి డబ్బులు అందక రబీ సాగుకు పెట్టుబడి కోసం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఓవైపు ప్రభుత్వం సాయం చేయకపోగా మరోవైపు చేసిన పనులకు డబ్బు అందక వారంతా ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. ఇదిలా ఉంటే వ్యవసాయం చేయని కూలీ పనులపైన ఆధారపడి కడుపు నింపుకుంటున్న వారికి ఉపాధి డబ్బులు ఇంతవరకు అందకపోవడంతో వారు ఎలా జీవిస్తారని ప్రశ్నలైతే వ్యక్తమవుతూ ఉన్నాయి. చూస్తూనే ఉన్నాం, మనం బిగ్ స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. కష్టపడ్డాం, ఎందుకు కూలి ఇవ్వడం లేదు? ప్రధానంగా ఉత్తరాంధ్రలో అయితే మాత్రము ఎక్కువగా వ్యవసాయం పైన ఆధారపడుతూ జీవనం సాగిస్తూ ఉంటారు. అయితే ఉపాధి పనులు ఎప్పుడు వస్తాయా, ఈ 3 నెలలు కూడాను మనకు ఏ డోకా లేకుండా ఎవరిని కూడా 100 రూపాయలు చేయి చాకుండా మనం జీవించగలమునని ఇది ప్రధానంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది ప్రవేశపెట్టడం జరిగింది, NREGS. దీనివల్ల ఈ 3 నెలలు కూడా ఇక్కడ ఎక్కువగా వెళ్ళేది చిన్న సన్నకారి కూలీలు మాత్రమే ఉపాధి హామీ పనులకు వెళ్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ ఆరోపణ ఏంటి అంటే 3 నెలలు చేయవలసిన పనులు 2 నెలలకి ఇంతవరకు బకాయిలు అనేది చెల్లించలేదు అని ఇక్కడ లబ్ధిదారులు అయితే మాత్రం ఆవేదన చెందుతూ ఉన్నారు. చూస్తూనే ఉన్నాం, చేతిలో చిల్లి కవ్వలేదు, కూలీ పనులకి వెళ్తే కానీ పూట గడవని కుటుంబం మాది. 6 వారాలుగా చేసిన పని వేతనాలకు జమ కాలేదు. ఉపాధి సిబ్బందిని అడిగితే ఇదిగో వస్తాయి అదిగో వస్తాయని చెప్తూ ఉన్నారు. చేతిలో చిల్లి కవ్వలేదు, ఎలా అయితే ఎలా బతకాలి, చేసిన పని డబ్బులు అందితే మేలు అని ఇక్కడ రాజశ్రీ వేతనదారులు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అలాగే ఒక్కసారి పరమేశ్వరరావు వేతనదారులు ఏమంటాడో చూద్దాం. 2 నెలలుగా అందడం లేదు, 2 నెలలుగా ఉపాధి కూలీ డబ్బులు జమ కాలేదు, వర్షాలు లేకపోవడంతో పొలం పనులు కూడా లేవు, ఉపాధి పనికి వెళ్ళి రోజైనా గడుస్తుంది, రోజు పనికి వెళ్తున్నాం, చేసిన పనికి కూడా డబ్బులు రావడం లేదు. ఇన్ని వారాల పాటు డబ్బులు ఇవ్వకుంటే కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఉపాధి హామీ పైన చెప్తూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం, ప్రతి వాళ్ళు కూడా ఇక్కడ చిన్న సన్నకారు కూలీలు మాత్రమే ఉపాధి హామీ పనులకు వెళ్తారు. ఇప్పుడు మాకు రోజువారీ వేతనాలు కూడా లబ్ధిదారులు అనేది ఇక్కడ రావడం లేదు. దీంతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నామని తెలుస్తూ ఉంది. అయితే రామభద్రపురం ఎంపీడీ ఏమన్నారో ఒకసారి చూద్దాం. ఉపాధి కూలీ డబ్బులు పెండింగ్లో ఉన్నమాట వాస్తవమే. 6 వారాల పనులకు సంబంధించిన బిల్లులు అప్లోడ్ చేశాం. 2-3 రోజుల్లో వేతనదారులు బ్యాంక్ ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉంది. కొలతల ప్రకారం పనిచేస్తే రోజుకి 300 రూపాయల వేతనం వస్తుందని ఎంపీడీఓ రత్నం అయితే మాత్రం రామభద్రపురం మండలం చెప్తూనే ఉన్నారు. అయితే ఇది ఇప్పటికైతే మాత్రం బిల్లులు అనేది రాలేదు అనేది వాస్తవమే. అయితే అప్లోడ్ చేసాం, పెండింగ్లో ఉన్నవన్నీ కూడా క్లియర్ చేస్తామన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధానమైన కథనం చూస్తే ప్రభుత్వమే ధాన్యం కొనుగోలు చేయాలి అంటూ ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్ డిమాండ్ చేస్తూ ఉన్నారు. రైతుల వద్ద ఉన్న ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలని ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్ వైఎస్ఆర్సీపీ రాజ్యం నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ తలే రాజేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మండలంలోని చిన్నసిర్లం గ్రామంలో మాట్లాడుతూ చివరి గింజ వరకు ధాన్యం కొనుగోలు చేస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు లక్ష్యం పూర్తయిందని ధాన్యం కొనుగోలు ప్రక్రియ నిలిపివేయడంలో దుర్మార్గమని అన్నారు. ప్రస్తుతం ఎక్కడ ధాన్యం కొనుగోలు జరగకపోవడంతో రైతులు తీవ్ర అవస్థలు పడుతూ ఉన్నారు. ఖరీఫ్ వరి పంట పొలాలను కుప్పలుగా పెట్టుకున్నారని అప్పటికే పొలాల్లో సాగులో ఉన్న అపరాల పంటలు చేతి వస్తే గానీ ఆ కుప్పలు కళ్ళాలకు తరలించి నూర్పిడి చేయడం సాధ్యం కాదన్నారు. ఈ కారణంగా కొన్ని చోట్ల రైతులు ఇప్పుడు వరి నూర్పిడి చేస్తున్నారని, వరి ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. తమ ధాన్యం కొనుగోలు చేయాలని పలువురు రైతులు అధికారుల వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని అన్నదాతలు చెప్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, ప్రధానంగా ప్రభుత్వం ధాన్యం కొనుగోలు పొలాల్లోనే వరి కుప్పలు చూస్తూనే ఉన్నాం. ప్రభుత్వం ధాన్యం కొనుగోలు నిలిపివేయడంతో రైతుల వద్ద ధాన్యం నిల్వలు భారీగా ఉండిపోయాయి. కొన్ని చోట్ల పొలాల్లోనే వరకొప్పులు ఉండగా మరికొన్ని చోట్ల రైతుల వద్ద బస్తాల కొద్ది ధాన్యం ఉన్నాయి. కొనుగోలు చేస్తే తామంతా ధాన్యం అమ్మేందుకు సిద్ధంగా ఉంటున్నామని రైతులు అంటున్నారు. ట్రాక్టర్ల ద్వారా పొలాల నుంచి వరి చేను తరలిస్తే అప్పటి పొలాల్లో సాగులో ఉన్న అపరాలు పంటకు నష్టం వస్తుందని ఆ పొలాల నుంచి తేలని పరిస్థితి ఏర్పడినట్లు తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడేమో లక్ష్యం పూర్తయింది, ధాన్యం కొనుగోలు చేయలేమని అంటూ అధికారులు ఇటు ప్రభుత్వం చేతులెత్తేంతో వాపోతూ ఉన్నారు. అయితే ప్రధానంగా అయితే మాత్రము ఇప్పటికే కుప్పలన్నీ కూడాను పొలాల్లో ఉన్నాయి. అయితే కొన్ని పంటలు ఉండడం వల్ల తేలేకపోయాం, కొన్ని అకాల వర్షాల వల్ల కూడా తేలేకపోయాం. ఇప్పుడు ప్రభుత్వం దగ్గర అధికారుల దగ్గరికి వెళ్తే అయిపోయింది టార్గెట్ అని చెప్తూ ఉన్నారు. అయితే చివరి గింజ వరకు కూడా కొడతామన్న కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు రైతు ఇబ్బంది పడుతున్నాడు అన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధానమైన అంశం మనం చూస్తే రాజీకి అనుకూలమైన కేసులు పరిష్కరించుకోవాలి, రాజకీయ అనుకూలమైన కేసులు పరిష్కరించుకోవాలని మార్చి 8వ తేదీన జరగనున్న జాతీయ లోక్ అదాలత్ పరిష్కరించుకోవాలని సీనియర్ సివిల్ జడ్జ్ ఆ శారదాంబ కోరారు. స్థానిక కోర్టు ఆ సముదాయంలో పోలీస్, రెవెన్యూ, బ్యాంక్, ఎక్సైజ్ సిబ్బందితో సమావేశమై మాట్లాడారు. దీని గురించి కక్షిదారులకు అవగాహన కల్పించి వీలైన ఎక్కువ కేసులు రాజయ్యేలా చూడాలని తెలిపారు. లోక్ అదాలత్ తీర్పే అంతిమమని, దీనికి కక్షిదారులు కూడా సద్వినియోగం చేసుకోవాలన్నారు. కక్షలు కార్పణ్యాలు పోయి సమయం, డబ్బు వృధా చేసుకోవద్దని హితవు పలికారు. అయితే చెప్తూ ఉన్నాం, రాజకీయ అనుకూలమైన రేపు జరగబోతున్న మార్చి 8వ లోక్ అదాలత్లో ఇప్పటికీ దీన్ని పరిష్కరించుకుంటే కక్షలకు కార్పణ్యాలకు వెళ్లకుండా మీ సమస్యలు పరిష్కరించుకోవచ్చు అన్నట్టు తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధానమైన అంశం మనం చూస్తే పరిసరాల పరిశుభ్రతతోనే ఆరోగ్యం, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం వాడవాడలా శనివారం జరిగింది. అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వైద్యారోగ్య సిబ్బంది అంతా కార్యక్రమంలో పాల్గొని తమ ప్రదేశాల వద్ద పరిసరాలను చీపులతో ఊడ్చి పరిశుభ్రం చేశారు. పరిసరాల పరిశుభ్రత ఆరోగ్యమని ప్రతి ఒక్కరూ వ్యక్తిగత సుభద్రతతో పాటు పరిసరాల పరిశుభ్రతతో పాటించి ఆరోగ్యవంతమైన నిర్మాణానికి తోడ్పడాలని కోరారు. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, ప్రతి అధికారులు అందరూ కూడా.
బిగ్ స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. తెల్ల మండలంలో కానీ, బొబ్బిలిలో కానీ, రూరల్లో కానీ మొత్తం కూడా అధికారులందరూ కూడా చీపుల్లో పట్టుకొని మొత్తం కూడా తుడుస్తూ ఉన్నారు. అయితే ఇది తాత్కాలికమైన ఫోటోలు ఫోజ్ ఇచ్చినట్టుగానే ఇప్పుడైతే చేయడం కాదు. ఖచ్చితంగా అక్కడ ఉన్నత అధికారులు అయితే మాత్రం చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు దాన్ని కూడా దాని యొక్క అధికారులకి ఆల్రెడీ పారిశుద్ధ కార్మికులు ఉంటారు. తర్వాత అక్కడ ఉన్న పని వాళ్ళు పెట్టైనా సరే పూర్తిగా చేస్తే బాగుంటుంది అన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే బాడంగి మండలంలో ఒకసారి చూస్తే మద్యం ధరల పెంపుపై మండిపాటు. రాష్ట్రంలో మద్యం ధరలు విపరీతంగా పెంచడంపై మందుబాబులు మండిపడుతూ ఉన్నారు. ఎన్నికల సమయంలో నాణ్యమైన మద్యం ఇస్తాం, మందుల ధరలు తగ్గిస్తామని సీఎం చెప్పారని, ఇప్పుడు రేట్లు పెంచడంపై దారుణమన్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మద్యపాన నిషేధం దిశగా చర్యలు తీసుకుంటూ మద్యం ధరలు పెంచితే అదిగో పెంచేశారు, ఇదిగో పెంచేశారని కూటమి నాయకులు గోలగోల చేశారని, ప్రస్తుతం వారే అధికారంలో వచ్చిన 7-8 కాలంలోనే మద్యం ధరలు పెంచడాన్ని ఏ విధంగా చూడాలని ప్రశ్నిస్తూ ఉన్నారు. నమ్ముతున్నారు కదా అని మోసం చేస్తే రానున్న రోజుల్లో పార్టీ భవిష్యత్తు తెలుస్తామని హెచ్చరిస్తూ ఉన్నారు. నూతన మద్యం అయితే చెప్తూ ఉన్నారు. అయితే మద్యం బాబులు అయితే మాత్రము ఒక స్వీట్ వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. ఎప్పటికైతే గత ప్రభుత్వంలో అయితే మద్యం రేట్లు పెంచేశారు, నాసిరకమైన మందులు ఇచ్చారని గొగ్గోలు పెట్టిన వాళ్ళు ఇప్పుడైతే మాత్రము మద్యం ధరలు ఒకేసారి అంచెలంచెలుగా పెంచుతూ ఉంటే మేము తాగడం ఎలాగా, బతకడం ఎలాగా అన్నట్టుగా మద్యం బాబులు అయితే మాత్రము ఇక్కడ చూస్తుంటే చాలా సీరియస్గా అవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూనే ఉండండి mvnews. నేను మీ ఎంవి నాయుడు.